నమస్తే, నేను ప్రశాంత్. పేర్ని నాని గారు కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది అతని పైన పెట్టిన కేసుల పైన. మరి అతన్ని అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా? సో ఈ విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సరే, ఏంటి సార్ అసలు పేర్ని నాని గారిని అరెస్ట్ చేస్తారా చేయరా? కొన్ని డేస్ అయితే అతను పరారీలో ఉన్నట్లు కూడా మనం చూసాము. మమ్మల్ని హింసలు కూడా పెట్టారు, మా భార్యను కూడా మరీ దారుణంగా విచారించారు అన్నట్లు తను కొన్ని కామెంట్స్ చేయడం జరుగుతుంది. నిజానికి అసలు అతను అన్యాయ అంటే అక్రమాలు అన్యాయాలు ఇలాంటివి చేశారా? అండ్ ఆ రైస్ ఏదైతే ఉందో దాని గురించి కూడా అసలు ఏంటి?
ఇప్పుడు ఆయన అవినీతి అక్రమాలకు పాల్పడ్డారనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నట్టు ఆరోపణలు. అయితే ఆయన నుంచి రియాక్షన్ ఏం వచ్చింది, ఇంటర్కి కూడా పీకలేరు మీరు, ఇంటర్కి పీక్కొని పోండి అని చెప్పి తాజాగా కూడా మాట్లాడారు ఆయన. నిన్న కూడా మాట్లాడారు, నేనేం చేయలేదు, అక్రమాలు చేస్తుంటే మీరు అరెస్ట్ చేసుకోండి, ఎవరిని భయపిస్తారు మీరు, ఇంటర్కి కూడా పీకలేరు అని చెప్పి సవాల్ చేశాడు ఆయన. ఒకవైపు ఏమో బియ్యం కుంభకోణం, దాదాపు ఎనిమిది వేల క్వింటాల బియ్యం సంబంధించినటువంటి ఇష్యూతోటి ఆయన మిస్సెస్ విచారణ ఎదుర్కొంటున్నారు. ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నారు. ఓకే, అది ఏమైంది అనేది ఇంతవరకు తెలియలే, మరి ఏమైందో ఏంటో ముందస్తు బెయిల్ మీద అయితే ఉన్నారు. విచారణకి ఇంకా వేగవంతం అయితే కాల, మరి ఎందుకు కాలేదు ఏంటనేది అది పౌర సరఫరా శాఖ మంత్రి చెప్పాలి, అధికారులు చెప్పాలి. ముందస్తు బెయిల్ మీద అయితే ఉన్నారు. ఈలోపు కొల్లు రవీంద్ర గారు మినిస్టరు ప్రజెంటు, ఆయన ఏమంటున్నారు, పేర్ని నాని అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉండు, నువ్వు అరెస్ట్ అవుతావు, ఆధారాలు పక్కాగా ఉన్నాయి, నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు మచిలీపట్నం నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించారు అని చెప్పి ఆయన తీవ్రమైనటువంటి ఆరోపణలు కొద్దిసేపటి క్రితం చేశారు. చేస్తూ ఆయన ఏమన్నారంటే వందకు వంద శాతం పేర్ని నాని అరెస్టు అని చెప్పి అంటున్నారు ఆయన. పేర్ని నాని ఏమంటున్నారు, ఇంటికి బీక్కోండి అని చెప్పి ఇటు చూ ఇటు చూపిస్తున్నాడు. ఇంటికి కూడా బీక్కోలేరు మీరు, ఇంటికి బీక్కోండి అని చెప్తున్నాడు ఆయన. ఇంటికి రోమాలు బీక్కోండి అన్నాడు ఇవాళ, ఎందుకన్నా కొంచెం గ్రాంధిక భాషను ఉపయోగించారు. మరి ఇంటికి ఇంటికి అనేది మంచి మరీ తీవ్రంగా ఉందని చెప్పి రోమాలు బీక్కోండి అన్నాడు ఆయన. ఇవాళ చూశాను నేను ఆ వీడియో కూడా చూశాను. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వాడుతున్నటువంటి పదజాలం. ఇప్పుడు మొన్న లాస్ట్ టైం ఒక మంత్రి అన్నారు, నాగేశ్వరరావు అనుకుంటా ఆయన పేరు, ఆయన ఏమన్నారు, కృష్ణాకి అవతలు ఉన్నటువంటి వాళ్ళని చంపుతాం, నరుకుతాం, యువతలు ఉన్నటువంటి వాళ్ళని లోపల పెడతాం. మరి ఏంటి ఆ మాటలు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, సప్త సముద్రాల అవతల ఉన్న తీసి మీరు బదిలీ అయినా వదిలిపెట్టను, అందరిని తీసుకొచ్చి లోపల పడేస్తాను అని అన్నారు ఆయన. జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఏమన్నారు, బట్టలు కూడా తీసి నిలబెడతాం అన్నారు పోలీసులని.
మేము వస్తాం, బట్టలు తీసి నిలబెడతాం. జగన్మోహన్ రెడ్డి గారు కడపలో ఉండేటువంటి డిఎస్పీని ఒక కార్యకర్త దగ్గర మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, ఇదే డిఎస్పీ తో నీకు సెల్యూట్ కొట్టిస్తానని చెప్పి అని చెప్పారు. అంటే ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం. ఇప్పుడు పేర్ని నాని గారు కొంచెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొద్దిగా గొప్ప గౌరవంగా కొంచెం ఉండేవాళ్ళు, కొంచెం హుందాగా వ్యవహరించేటువంటి వాళ్ళు, అన్పార్లమెంటరీ వర్డ్స్ని ఉపయోగించకుండా కొంతవరకు మిగతా వాళ్ళకన్నా మెరుగ్గా కనిపిస్తూ ఉంటారు ఆయన. యాక్చువల్గా నాకు కూడా తెలుసు, చాలా మంచి సబ్జెక్టు కూడా ఉంది ఆయనకి. ఆయన ఎందుకో ఈ మధ్య ఇంటికి బిక్కు అని చెప్పి ఆయన కూడా మొదలుపెట్టారు. సరే, ఇప్పుడు ఆయన మీద ఉన్న కేసులు కొల్లు రవీంద్ర గారు మొత్తం మీడియా ముఖంగా బయటపెడుతున్నారు. ఏంటి ఆయన మీద ఉన్నది? రైసు, సిఆర్జెడ్ భూములకు సంబంధించి అక్కడ హౌస్ సైట్స్ ఇచ్చారు. ఆ హౌస్ సైట్స్ కూడా ఎలా ఇచ్చారు మీరు? తక్కువ రేటుకి తీసుకొని ఎక్కువ రేటు కోట్ చేశారు, మీరు అవినీతికి పాల్పడ్డారు సిఆర్జీ సిఆర్జెడ్లో అని చెప్పి అదొకటి చెప్తూ ఉన్నారు. మూడు అత్యంత తీవ్రమైనటువంటి ఆరోపణ ఏంటంటే, అసలు మచిలీపట్నం పోర్ట్ని ఆ రోజున తెలంగాణకి ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేశారు, అమ్మడానికి ప్రయత్నం చేశారు, ఆదానికను తెలంగాణ గవర్నమెంట్కి అమ్మడానికి మీరు ప్రయత్నం చేశారు, దాని మీద కూడా విచారణ చేయాలి మిమ్మల్ని అని ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. వాస్తవంగా మచిలీపట్నం ఓడరేవుని ప్రైవేట్కి ఇస్తే దాన్ని తెలంగాణకు అప్పచెప్పాలి అనేటువంటి ఆలోచన ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది అనేది న్యూస్ బాగా వచ్చింది. కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కదా. కేసీఆర్ గారు ఏదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి చేత అది చేయించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట కలిసిన వెంటనే సెక్రటరియట్, అసెంబ్లీ రెండింటినీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వాటిని తీసేసుకున్నారు. ఇప్పటికీ కూడా తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తుల విలువ రెండు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి. కానీ వాటి పరిష్కారానికి తెలంగాణ కలిసి రావట్లేదు. ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఉన్నటువంటి ఆస్తుల్ని తీసుకెళ్ళలేకపోతుంది. ఎందుకు? స్థిరాస్తులు, చరాస్తులు అయితే తీసుకెళ్తారు, స్థిరాస్తులను ఎక్కడి నుంచి తీసుకెళ్తారు? తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తులు తెలంగాణలోనే ఉన్నాయి. మరి వాటిని ఇవ్వకుండా మీరు అసెంబ్లీ సెక్రటరియట్ని ఎలా ఇచ్చారు అనేది జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు చాలామంది ప్రశ్నించారు. ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి తెలంగాణకి, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ. కేసీఆర్ గారు ఏం చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్పట్లోనే చెప్పారు. దానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులన్నీ తెలంగాణ పరిధిలో ఉన్నాయి. కాబట్టి కేసీఆర్ గారిని కాదని ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్న చెప్పేటువంటి వర్షన్ అది. సరే, దానికి తోడు మచిలీపట్నం పోర్టు అనేది, ఓడరేవు అనేది ఇప్పుడు తెలంగాణకి ఓడరేవు లేదు. ఓడరేవు అసలు సాధ్యమే కాదు, ఎందుకంటే సముద్ర తీరం లేదు కాబట్టి. ఓడరేవు రవాణా అనేది ఒక పెద్ద అసెట్.
ఆంధ్రప్రదేశ్కి. కాబట్టి తెలంగాణకి ఒక ఓడర ఓడరేవు ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజున మచిలీపట్నం ఓడరేవుని ప్రైవేటైజేషన్ చేయడం ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి ఇవ్వాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది అనేది ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు చెప్తున్నటువంటి ఆరోపణ మాట. దానికి పేర్ని నాని అలియాస్ పేర్ని వెంకటేశ్వరరావు మొత్తం ప్రతిపాదనలు తయారు చేశారు తెలంగాణకు మచిలీపట్నం ఓడరేవు ఇవ్వడానికి. ఇతను అంత ధ్వంసం చేశారు మచిలీపట్నాన్ని అని చెప్పేటువంటి ప్రయత్నం కొల్లు రవీంద్ర గారు చేశారు. ఇవన్నీ కలిపితే ఈయన మీద అరెస్ట్ ఎందుకు చేయకూడదు, ఈయన అరెస్ట్ చేయాల్సిందే అనేటువంటి డిమాండ్ ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు చేస్తున్నారు. ఆయన మంత్రి క్యాబినెట్లో, సీనియర్ పొలిటీషియను, తెలుగుదేశం పార్టీ. ఆయనే చెప్తున్నారు ఎవరు పేరు నాని అరెస్ట్ ఖాయమని, ఈయనేమో ఇంటికి బిక్కోండి అంటున్నారు. మరి ఏది నమ్మాలి మనం? ఒకవైపు ఏమో కేసులు ఉన్నాయని చెప్పి చూపిస్తున్నారు, కేసులు కూడా పెట్టారు, బియ్యం కేసులు ఆల్రెడీ ఉన్నాయి, సిఆర్జెడ్కి సంబంధించిన ఇళ్లకు సంబంధించిన టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి అక్రమాలు కనిపిస్తున్నాయి, మరోవైపు మచిలీపట్నం పోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారం కనిపిస్తుంది. మరి ఇన్ని కనిపిస్తున్నాయని చెప్పి చెబుతున్నటువంటి మంత్రి గారే ఆయన అరెస్టు ఇంటికి బిక్కోండి అన్నప్పుడు మీరు ఎందుకు ఈ కేసులు స్పీడ్ స్పీడప్ చేయట్లేదు?
మరి ఏ ధైర్యంతో అంత అలా మాట్లాడుతున్నావు సార్?
రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటి ఏంటంటే నేనే తప్పు చేయలేదు అనేటువంటి ధైర్యం ఉండొచ్చు, లేదు తప్పు చేస్తారా లేదనేది ఆయనకి తెలుసు కాబట్టి దీన్ని రాజకీయ కోణం నుంచి తీసుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ఇంటికి కూడా బేకలేరు అని అంటుంటారు. అంటే తప్పు చేయకుండానే వీళ్ళు ఏదో కేసులు బనాయించారు, అక్రమంగా పెట్టారు అనేటువంటి ఒక సెకండ్ వర్షను పబ్లిక్లోకి తీసుకెళ్ళటానికి, ప్రజాకోర్టులోకి తీసుకెళ్ళటానికి ఇలాంటివన్నీ కూడా మాట్లాడుతుంటారు రాజకీయ నాయకులు. ఆ విషయంలో పేరు నాని ఆ ఆ కోణం నుంచి తీసుకెళ్ళటానికి అలా మాట్లాడుతుండొచ్చు అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. రెండు కారణాలు, ఈ రెండు కారణాలు. సో కాబట్టి ఆయన ఒకవేళ నిజంగా ఏ తప్పు చేయకపోతే మరి బెయిల్ ఎందుకు, ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్తాడు? విచారణ చేసుకోమంటాడు కదా. రైస్ విషయంలో క్లియర్గా ఆధారాలు ఉన్నాయని చెప్పి అధికారులే చెప్తున్నారు కదా, విజిలెన్స్ వాళ్ళే చెప్తున్నారు కదా. ఇంకొక వైపు టిడ్కోకి ఇళ్ళకి సంబంధించినటువంటి విచారణ జరుగుతుంది కదా. సో ఈ విచారణని పూర్తయిన తర్వాత ఖచ్చితంగా పగడ్బందీగా చట్ట ప్రకారం ఎవరిని వదిలిపెట్టే పని ప్రసక్తే లేదని చెప్పి చెబుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో. మరి అరెస్ట్ చేస్తారంటే అరెస్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. బహుశా ఆ కోణం నుంచి ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి ఆయన ఏమన్నా రాజకీయ కోణం నుంచి చర్చలోకి తీసుకెళ్ళాలి ఈ ఇష్యూనని ఇంటికి కూడా బీకలేరు అని చెప్పి అంటున్నారా? ఇప్పుడు ఇంటికి కూడా బీకలేరు అని చెప్పి అన్న అన్నటువంటి వాళ్ళు ఇవాళ జైల్లో ఉన్నారు కదా, అనేక మంది ఉన్నారుగా.
మరి వాళ్ళందరూ ఉన్నప్పుడు ఈయనేమో అతీతం కాదుగా, తప్పు చేసి ఉంటే కనుక.
అవును.
సో కాబట్టి ఈ కొంచెం ఆయన అగ్రెసివ్గా మాట్లాడుతున్నారంటే అరెస్ట్ చేయడానికి అన్ని మార్గాలు సుగమం అయ్యాయి, అందుకే ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు మనం. సో కాబట్టి అల్టిమేట్గా అరెస్ట్ అనేది మనం చూడొచ్చు అనేది ఆయన మాటల ద్వారా మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
Thank you sir.
Thank you.